Welcome to our channel. నవరాత్రుల్లో నాలుగవ రోజు మనం ఆరాధించే దేవి కూష్మాండాదేవి. ఆమెను విశ్వరూపిణిగా, సర్వసంపదల దాతగా భావిస్తారు. కూష్మాండ అనే పేరు మూడు పదాల నుండి వచ్చింది. కు అంటే చిన్న, ఊష్మ అంటే శక్తి, అండ అంటే విశ్వం. తన చిన్న శరీరంలో విశ్వం మొత్తాన్ని భరించే శక్తి ఆమెకు ఉండటం వల్ల ఆమెకు కూష్మాండ అనే పేరు వచ్చింది. ఇది విశ్వం యొక్క సృష్టికర్తగా ఆమెను పేర్కొనడం. కూష్మాండాదేవి తన శక్తితో మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, శివుడు, శక్తి వంటి దేవతలను సృష్టించింది. ఈ విధంగా కూష్మాండాదేవి విశ్వం మొత్తానికి జన్మనిచ్చిన మహాశక్తిగా పరిగణించబడుతుంది. ఆమె సృష్టి, మాతృత్వం మరియు కరుణను సూచిస్తుంది. అసలు విశ్వం అనేది లేని సమయంలో అంధకారం నుంచి ఒక శక్తి ఉద్భవించింది. ఆ శక్తియే కూష్మాండాదేవి. ఈరోజు అమ్మవారు విజయవాడలో లలితా త్రిపుర సుందరీ దేవిగా, శ్రీశైలంలో కూష్మాండాదేవిగా పూజించబడతారు. ఈ అమ్మవారి చేతిలో చెరుకు గడతో ఉంటారు. ఈరోజు అమ్మవారికి దద్దోజనం, బెల్లం అన్నం సమర్పించాలి. చిల్లులు లేని అల్లంగారెలు కూడా నైవేద్యంగా సమర్పించవచ్చు. ఈరోజు అమ్మవారికి బంగారు రంగు చీర ధరింపచేయాలి. ఎరుపు రంగు పూలతో పూజించాలి. ఈరోజు పూజ చేసే సమయంలో లలితా సహస్రనామం, లలితా అష్టోత్తరము చదువుకోవచ్చు. లేదా మూలమంత్రంతో సమానమైన ఈ మంత్రాన్ని కూడా చదువుకోవచ్చు. సురా సంపూర్ణ కలసం రుధిరాప్లుతమేవచ దధాన హస్త పద్మాభ్యం కూష్మాండాం శుభదాస్తుతే. సురా సంపూర్ణ కలసం రుధిరాప్లుతమేవచ దధాన హస్త పద్మాభ్యం కూష్మాండా శుభాదాస్తుతే. ఈ అమ్మవారిని ఆరాధించడం వల్ల అన్ని రకాల శక్తులు లభిస్తాయి. ఆరోగ్యం, సంపద, విజయం, సంతానం వంటి అన్ని రకాల అనుగ్రహాలు లభిస్తాయని నమ్మకం.